మారం రాకేష్ వ్యాపార సంస్థ, కంప్యూటర్ ల్యాబ్ టెక్నాలజీ రిపేర్ సంస్థ విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఆర్య వైశ్య సోదరులు ఈ రాష్ట్రంలోనే వినూతనంగా మా కమ్యూనిటీలో ఉన్న వ్యక్తి బాధపడితే, కష్టంలో ఉన్న సమయం, ఆపదలో ఉన్న సమయం, ఆ వ్యాపార సంస్థ నాశనమయ్యింది, ఆ కుటుంబం బ్రతుకు తెరువు కొరకు అల్లాడుతున్న సమయం కళ్ళ ముందలుంది. ఆ సంస్థ ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలి. మేము ఐకమత్యంగా ఉన్నాం, ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇస్తాం. మండల ఆర్యవైశ్య సంఘం, కల్వకుర్తి పట్టణ ఆర్యవైశ్య సంఘం, ఇక్కడున్న అన్ని కులాల మేధావులు, యువకులు ఆ కుటుంబానికి అండగా నిలబడ్డది. ఉప్పల వెంకటేష్ అనే నేను ఈ కల్వకుర్తి నియోజకవర్గంలోనే ఒక వైశ్యునిగా ఈ కుటుంబానికి అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. ఈ సందర్భంగా ఒక లక్ష పదహారు వేల రూపాయలు నేను కూడా ఈ కుటుంబానికి మా వైశ్య సోదరులు ఏదైతే చందాలు వేసుకొని ఆ కుటుంబాన్ని నిలబెట్టాలనుకున్నారో, ఆ కష్టం సమయంలో, ఆ కన్నీళ్ల సమయంలో మేమున్నామనే భరోసా ఏదైతే ఆ కుటుంబానికి ఇస్తున్నారో దాంట్లో నా భాగాన్ని కూడా చేయూతనిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే నాలుగైదు లక్షల రూపాయలు.